స్త్రీలు రాత్రి పడుకునే ముందు ఇలా చేస్తే ఉదయానికల్లా అదృష్టమే. శుక్రవారం రాత్రి పడుకునే ముందు మీ ఇంటి గుమ్మం ముందు ఒక చిన్న దీపం వెలిగించండి. ఈ పరిహారం చేయడం ద్వారా మీ ఇంట్లోకి రాత్రికి రాత్రి లక్ష్మీదేవి సిరిసంపదలను తీసుకువస్తుంది. తద్వారా ఇంట్లో ఆనందం, శ్రేయస్సు పెరుగుతుంది. స్త్రీలు నిద్రపోయే ముందు పూజ గదిలో రెండు అగరబత్తులు వెలిగించాలి. దీని ద్వారా సకల దేవతలకు అనుగ్రహం మీ మీద ఎల్లప్పుడూ సుసంపన్నంగా ఉంటుంది. నిద్రపోయే ముందు చేతులు కాళ్ళు శుభ్రంగా కడుక్కోవాలి. కనీసం ఐదు నిమిషాలు మీ ఇష్ట దైవాన్ని ధ్యానం చేసి నిద్రించాలి. స్త్రీ సాధారణంగా అందరూ నిద్రపోయే ముందు ఇంట్లోనే లైట్లు అన్ని ఆఫ్ చేస్తారు. అయితే ఇంట్లో నైరుతి మూల మాత్రం చీకటిగా ఉండకూడదు. అందుకే పడుకునే ముందు నైరుతి మూలలో ఒక చిన్న దీపం వెలిగించాలి. దీపం వెలిగించడం సాధ్యం కాకపోతే ఈ దశలో చిన్న బల్బును అమర్చండి. నైరుతి మూలలో ఎంత వెలుగు ఉంటే మీ ఇంట్లో అంత సంపద పెరుగుతుంది. ఈ దిక్కున దీపం ఉంటే పూర్వీకులు సంతోషైలై ఇంట్లో సుఖ సంతోషాలు ఉంటాయి. రాత్రిపూట ఇంటి ప్రధాన ద్వారం ముందు శుభ్రంగా ఉండేలా చూసుకోవాలి. లక్ష్మీదేవి ప్రధాన ద్వారం గుండానే ఇంట్లోకి ప్రవేశిస్తుందని నమ్ముతారు. కాబట్టి ఇంటి ముందు చెప్పులు, బూట్లు వంటివి లేకుండా చూసుకోవాలని నిపుణులు చెబుతున్నారు. రాత్రి పడుకునే ముందు మీ ఇంట్లో చీపురు సరైన స్థలంలో ఉందో లేదో చూసుకోండి. చీపురు నిటారుగా పెడితే లక్ష్మీదేవిని అవమానించినట్లే. చీపురుని ఉపయోగించిన తర్వాత దీన్ని నేలపై అడ్డంగా ఉంచాలి. స్త్రీ రాత్రి నిద్రపోయే ముందు ఎల్లప్పుడూ మీ తలను దక్షిణం వైపు మరియు పాదాలు ఉత్తరం వైపు ఉండేలా నిద్రపోవాలి. లక్ష్మీదేవిని సంతృప్తి పరచాలంటే శుక్రవారం రాత్రి పడుకునే ముందు లక్ష్మీదేవి ఫోటోకి మల్లెపూలను సమర్పించడం ద్వారా తల్లి అనుగ్రహం పొందవచ్చు. తద్వారా మీ ఇంట్లో డబ్బుకు కొరత ఉండదు. వాస్తు ప్రకారం నిద్రించడానికి సరైన దిశ. ఈ నియమాన్ని ఎవరైతే పాటిస్తారో వాళ్ళకి ఏ కష్టాలు లేకుండా సుఖసంతోషాలతో, సిరి సంపదలతో జీవిస్తారు. రాత్రిపూట కర్పూరం, లవంగాలను కాల్చండి. వారంలో రెండు రోజులు ఇలా చేయడం వల్ల మీ సంపద పెరుగుతుంది. మీ వైవాహిక జీవితంలో ఇబ్బందులు ఉంటే లక్ష్మీదేవికి గులాబీ పూలను సమర్పించాలి. ఫలితంగా వారి దాంపత్యం జీవితంలో సుఖంగా ఉంటారు. శనివారం సాయంత్రం పూట వెంకటేశ్వర ఆలయం దర్శించి నేతితో దీపం వెలిగించే వారికి బాధలు తొలగిపోయి సుఖ సంతోషాలు ప్రాప్తిస్తాయి. ఇలా ఏడు శనివారాలు వెంకటేశ్వర స్వామి పూజిస్తే వెంకన్న కృప మన కుటుంబంపై ఎల్లవేళలా ఉంటాయని పురాణ శాస్త్రాలు, గ్రంథాలు చెబుతున్నాయి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే వీడియో లైక్ చేసి మీ మిత్రులకు షేర్ చేయండి. ఫ్రెండ్స్, మరింత విలువైన సమాచారం కొరకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ధన్యవాదాలు.